కడితేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. సౌకర్యాలు కావాలా, బాధ్యత ఉన్నప్పుడు, హక్కులు కావాలన్నప్పుడు ఖచ్చితంగా బాధ్యతలు కూడా ఉంటాయి. ఈ విషయంలో పట్టణ ప్రజలు కూడా అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే మేము గత రెండు మూడు నెలలుగా కళ్యాణదుర్గ పట్టణంలో ఇంటింటి సర్వే చేయడం జరిగింది. ఇందులో మాకు ఎక్కువగా అక్రమంగా వేసుకున్న కుళాయి కనెక్షన్లు మరియు లైసెన్స్ లేకోకుండా ఉన్న వ్యాపార సంస్థలు నడుపుతున్నారు. సో దీని మీద అన్నిటి కూడా మేము పట్టణ ప్రజలకు మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాము. పట్టణ పరిధిలో ఎవరైనా వ్యాపారం జరుపుకోవాలంటే ఖచ్చితంగా మున్సిపాలిటీ నుంచి లైసెన్స్ తీసుకోవాలా. అది కూడా సంవత్సరానికి ఒకసారి మాత్రమే చెల్లిస్తారు. ఆన్లైన్ ద్వారానే చెల్లించడం జరుగుతుంది. అలాగే దాదాపు పంతొమ్మిది వందల అక్రమ కొళాయి కనెక్షన్లు మేము గుర్తించడం జరిగింది. అంటే అది పక్కన ఉన్నటువంటి మెర్జ్డ్ పంచాయతీ, గ్రామ పంచాయతీలైన గోపన్పల్లి కావచ్చు, ముదిగల్లు, ఒంటిమిద్ద, ఇట్లా ఆ, పల్లెల నుంచి అన్నీ కూడా దాదాపు పంతొమ్మిది వందల అక్రమ కుళాయి కనెక్షన్లు మేము గుర్తించాము. సో వాటన్నిటిని కూడా ప్రజలు స్వచ్ఛందంగా మున్సిపల్ కార్యాలయానికి వచ్చేసి ఆ, రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇంకొకటి ఏంటంటే, ముఖ్యంగా అనధికారిక లేఅవుట్లు అనేది ఈ ఊర్లో చాలా ఎక్కువ ఉన్నాయి. దాదాపు ముప్పై రెండు అనధికారిక లేఅవుట్లు గుర్తించాము. సో ఇక మీదట కూడా కళ్యాణదుర్గ పట్టణ పరిధిలో ఎటువంటి అనాథరైజ్ లేఅవుట్స్.